సాగరంలో సంసారనావ పార్ట్ 38 రచన మీనా కుమారి గారు. శ్రీనివాస్ అలివేలు వైపు చూసి నవ్వుతూ ఉన్నాడు. ఇక్కడ మనిద్దరం గదిలో ఉన్నప్పుడు నాకు మూడు తెప్పించడానికి పాడే పాటను కారులో అందరి ముందు పాడతావా నువ్వు అంటూ అలివేలు జడ పట్టుకొని ఆమె బుగ్గలను చిదుముతూ ఉంటే, అబ్బా అందుకే నువ్వంటే నాకు చాలా కోపం, చిన్నప్పటి నుంచి నా బుగ్గలను పట్టుకొని ఎందుకు ఇలా చేస్తారు, వదలరేమిటి మీరు అన్నది అలివేలు బొంగమూతి పెట్టుకొని. మన ఒడిలోకి పాల బుగ్గల పసివాళ్ళు వచ్చే వరకు నీ బుగ్గలను వదిలేదే లేదు అన్నాడు శ్రీనివాస్. మీరు నా బుగ్గలను చూసి అందుకే పెళ్లి చేసుకున్నారా ఏమిటి అన్నది అలివేలు నవ్వుతూ. అదేమిటో తెలియదు కానీ చిన్నప్పటి నుంచి భలే ముద్దొచ్చేదానివి, చెక్కడి బుగ్గలు, తెల్లగా ఎర్ర చిట్టి ముక్కు భలే ఉండేదానివే అంటూ అలివేలును హత్తుకున్న శ్రీనివాస్ వైపు అయ్యయ్యో శ్రీశైలం కొండ మీద ఏమిటి పనులు అంటూ చెంపలేసుకుంది అలివేలు. అయ్యో దర్శనం అయిపోయింది, ఇలా ఉండకపోతే చాలా కోపం వస్తుంది ఆ మల్లికార్జున స్వామి వారికి. భార్యను సగదేహంగా చేసుకున్నారు ఆ పరమేశ్వరుడు, మేమెంత, అందుకని మా మీద కోపం వస్తుంది ఇలా లేకపోతే అంటూ నవ్వుతున్న శ్రీనివాస్ వైపు చూసి దేనికదే మాటలు అందిస్తారు, మీ ఇష్టం మీకు తీరిపోవాలి అంతేనా అన్నది అలివేలు. పాపం నీకు ఇష్టం లేదు కదూ అన్నాడు శ్రీనివాస్ నవ్వుతూ. సిగ్గుపడుతూ భర్త గుండెల్లో దాగిపోయింది అలివేలు. రూంలోకి వచ్చి తలుపులు గడియ పెట్టి వస్తున్న భర్త వైపు చూసి వెంటనే రెండు చేతులతో ముఖం దాచుకుని తెగ సిగ్గుపడిపోతూ ఉంది జానకి. శ్రీరాములకి నవ్వొచ్చింది. నేనేమీ అనకుండానే సిగ్గొచ్చేసింది అని అనుకుంటూ దగ్గరికి వస్తున్న శ్రీరాములకి అందకుండా దూరంగా వెళ్ళిపోయి సిగ్గుపడిపోతూ ఉంది జానకి. నిజానికి ఒక రకంగా ఉండే మనసుకు ఉత్సాహం కలిగించే విషయాలు జానకిలో చాలా ఉన్నాయి. మరి చురుకైన అమ్మాయి, మాటలదేమో కానీ మనసు మాత్రం మరవపు దండ, అంతే తెలివిగలది. ఏమిటి జానకి అలా సిగ్గుపడుతున్నావు, ఏమన్నాను నేను నిన్ను అంటూ దగ్గరికి వెళ్ళారు శ్రీరాములు. వెంటనే బ్యాగ్ తీసి అక్కడున్న పలక తీసి, నేను బాగా ముస్తాబైనప్పుడు మీరు నా వైపు అలాగే చూశారు, అప్పుడు నాకు చాలా ఆనందం కలిగింది, ఎలా చెప్పాలో తెలియలేదు, ఆ విషయం ఇప్పుడు గుర్తొచ్చింది, అందుకే సిగ్గు కూడా వచ్చింది అని రాసి చూపించింది. ఇది బాగుంది, పలకతో ప్రేమ పలకరింపు గుర్తులు అన్నట్లుగా అని మనసులో నవ్వుకున్నాడు శ్రీరాములు. ఏమండి మీ కాళ్లకు నమస్కరించుకోవాలి అనుకున్నాను అని మనసులో అనుకున్న జానకి శ్రీరాములు పాదాలు నమస్కరించుకుంది. భర్త మనసును భక్తితో గెలిచి రక్తిదారిలోకి తీసుకెళ్లే విషయంలో జానకి సిద్ధహస్తురాలైపోయింది. తల వంచుకునని అలాగే ఉన్న భార్య గడ్డాన్ని పట్టుకొని ముఖాన్ని పైకెత్తి చూస్తుంటే మళ్ళీ ముఖం దాచుకుంది జానకి. ఒకసారి చూడు జానకి అంటున్న శ్రీరాములి మాటకు వెంటనే వెళ్ళిపోయి భర్త గుండెలకు అతుక్కుపోయింది గట్టిగా. ఇక మాటలతో పనిలేదు మరి. మరుసటి రోజు తెల్లవారుజామునే అందరూ శుభ్రంగా స్నానాలు చేసి రెడీ అయిపోయారు. వేరే కొండ మీద ఉన్న నందీశ్వరుడి దగ్గరికి వెళ్ళి దర్శించుకున్నారు. పాలధార పంచదార అన్నీ కూడా తీర్థాలు తీసుకొని బయలుదేరారు. పెద్దలు వెళ్ళలేనివి వెళ్ళలేక కారులో ఉండిపోయారు పాపతో. సాయంత్రానికి ఇంటికి చేరుకున్నారు. ఇంటికి వచ్చిన తర్వాత చక్కగా స్నానాలు చేసి ఇల్లు శుభ్రం చేసుకొని భగవంతుడికి పూజా కార్యక్రమాలు నిర్వర్తించారు. ప్రసాదాలన్నీ జాగ్రత్తగా కదపకుండా ఉంచారు. వసుధమ్మ గారు ఒక పక్క ఆ ప్రసాదాలు తెచ్చివ్వడంతో అన్నీ కూడా భగవంతుడి ముందు భక్తిగా పెట్టి అందరూ నమస్కరించుకున్నారు.
చాలా సంతోషంగా జరిగింది శ్రీశైల యాత్ర. మరుసటి రోజు ఉదయమే శ్రీనివాస్ మాట్లాడుతూ తనకు ఉద్యోగం వచ్చిన విషయం అందరికీ చెప్పాడు. అలాగే తన చెల్లెల్ని మెడికల్ కాలేజీలో చేర్పించాలి, అది కూడా అక్కడే అని కూడా చెప్పాడు. పెద్దవాళ్ళు ఎక్కడా అని అడగడంతో శ్రీనివాస్ వివరంగా చెప్పాడు. శ్రీవాణిని అంతకుముందు హాస్పిటల్లో చేర్పించిన ఆ హాస్పిటల్కి సంబంధించిన కాలేజీలోనే అని, అక్కడ వర్క్ చేసే డాక్టర్ నందన వాళ్ళ నాన్నగారు చంద్రశేఖర్ గారి ఆఫీస్లోనే పనిచేస్తాను అని కూడా చెప్పడంతో అందరూ కూడా ఒప్పుకున్నారు. అలాగే వదినకు కూడా చూపించాలమ్మా, మాట వస్తుందేమో, చూపిస్తే మంచిదనుకుంటున్నాము అని అడుగుతున్న శ్రీనివాస్ మాటకు వెళ్ళిరండి బాబు అని చెప్పింది దేవరాణి. అచ్చమ్మ దంపతులు కుటుంబంతో సహా వచ్చి తీర్థప్రసాదాలు తీసుకొని బిడ్డలను చూసుకొని ఆనందించి ఆ రోజుకి అక్కడే ఉన్నారు. శ్రీనివాస్ మాట్లాడుతూ, మేము రేపు ఊరు బయలుదేరుతున్నాం, హాస్పిటల్ వెళ్ళి వచ్చే వరకు మీరు ఇక్కడే ఉండండి అత్తయ్య గారు. జ్యోతి విషయంలో ఏదైనా ఇబ్బంది అయినా కూడా మనకు తెలిసిన డాక్టర్ గారి నెంబరు నా ఫ్రెండ్కి ఇచ్చాను, వాడు నాన్నగారు వాళ్లకు ఫోన్ చేస్తూనే ఉంటాడు, మంచి చెడ్డకు ఇబ్బంది ఉండదు అని చెప్పాడు. సోములు కూడా సరే అని చెప్పాడు అల్లుడికి. అలా అలా ఒక 4 రోజులు పట్టేలాగా ఉన్నది. ఇల్లు చూసుకోవాలి, ఆఫీస్లో జాయిన్ అవ్వాలి, చెల్లెల్ని కాలేజీలో చేర్పించాలి, కాలేజీకి దగ్గరలోనే ఇల్లు తీసుకుంటే తనకి ఉపయోగంగా ఉంటుంది. అదృష్టం ఏమిటంటే నాకు ఆఫీస్, చెల్లై కాలేజ్, హాస్పిటల్ కూడా దగ్గరే కాబట్టి డాక్టర్ గారిని అడిగి మనం మంచి నిర్ణయం తీసుకోవచ్చు అని చెప్పడంతో అందరూ ఆనందంగా బట్టలు సర్దుకున్నారు. వసుదమ్మ మాట్లాడుతూ, పాపాయి ఇప్పుడు ఎందుకు బాబు, మేమంతా చూసుకుంటాంగా, మా దగ్గర బాగా అలవాటైపోయిందిగా అంటూ పాపను వారి దగ్గరే ఉంచుకున్నారు. ఇప్పుడు సరే కానీ ఇల్లు అన్నీ చూసుకొని సర్దుకొని వచ్చాక పాపాయిని తీసుకొని వెళ్ళిపోతాము అన్నది అలివేలు. అలాగే దీనంగా చూసింది జానకి. పిచ్చి మొద్దు, పాపాయిని నువ్వు తీసుకెళ్లితే వాళ్ళమ్మ ఏం చేయాలి అంటూ జానకి వైపు చూశాడు నవ్వుతూ శ్రీనివాస్. అవును కదూ అంటున్న అలివేలు ముఖంలోని బాధను చూసి అవును అన్నట్టు తల ఊపింది జానకి. ఆమె కళ్ళల్లో నీళ్లు. సరిపోయింది, ఇప్పుడు పాపాయికి ఇద్దరు తల్లులు, తీసుకెళ్తే జానకి వదినకు బాధ, వెళ్ళకపోతే అలివేలు వదినకు బాధ అంటూ నవ్వింది శ్రీవాణి. అదృష్టవంతురాలమ్మ మొత్తానికి మన పాప అంటూ నవ్వింది అచ్చమ్మ. మరుసటి రోజు శ్రీనివాస్ దంపతులు, శ్రీరాములు దంపతులు, శ్రీవాణి ఐదుగురు కలిసి చెన్నై నగరానికి దగ్గరగా ఉన్న ధనికొండ ప్రాంతానికి బయలుదేరారు. వాళ్ళు చేరుకునేసరికి సాయంత్రం అయ్యింది. మధ్యలో శ్రీరాములు ఫోన్ చేస్తూ ఇంటి దగ్గర విషయాలు కనుక్కుంటూ ఉన్నాడు. ఆదిశేషయ్య గారు, భూషణం గారికి మాటలు పేకాట ఆగడం లేదు. వారి దగ్గర అలివేలు వాళ్ళ నాన్నగారు సోములు కూడా ఉంటున్నారు. నవ్వుతూ ఇటు వసుదమ్మ గారు, దేవరాణి అచ్చమ్మ మాటల్లో పడ్డారు. పాపాయి అందరి దగ్గర ఆడుకుంటూ హ్యాపీగా ఉంది అని చెబుతున్నారు. పని మనిషి మంగ అన్ని పనులు చూసుకుంటూ ఇంటిని జాగ్రత్తగా కనిపెట్టుకొని ఉంది.
జానకికి చాలా సంతోషంగా ఉంది. అలాగే అలివేలుకి సంతోషంగా ఉంది. అసలు ఎప్పుడూ కూడా ఇలా ఇంత దూర ప్రయాణాలు చేయలేదు. ఇప్పుడు తమకి ఇష్టమైన భర్తలతో ఇలా ప్రయాణిస్తుంటే అదొక ఆనందంగా అనిపించింది ఆ ఇద్దరికి. శ్రీవానికి కూడా పెద్దన్న దంపతులను చిన్నన్న దంపతులను చూస్తుంటే ముచ్చటగా ఉంది. ఒకచోట టిఫిన్లు చేసి టీ తాగి శ్రీకృష్ణ హాస్పిటల్కి వెళ్ళారు. అక్కడ డాక్టర్ నందన గారిని కలిశారు శ్రీనివాస్. శ్రీవాణిని శ్రీకృష్ణ మెడికల్ కాలేజీలో చేర్చాలని వచ్చామని, అలాగే వదినకు మాటలు రావని ఆమెను చూపించాలని, ఇంకొక విషయం తనకు చంద్రశేఖర్ గారి దగ్గర ఉద్యోగం వచ్చిందని అన్నీ కూడా ఆమెకు చెప్పేసరికి నవ్వుతూ చూసింది నందన. భలే ఉందే, అన్నీ రిలేటెడ్గా మాకే సంబంధించి ఉన్నాయి విషయాలు అంటూ శ్రీకృష్ణని పిలిచి కాలేజ్లో శ్రీవానికి సీటు కావాలట, ఇంటర్ ఫస్ట్ ఇయర్ బైపీసీ అని చెప్పింది నందన. శ్రీవాణి అంటే అప్పుడొచ్చిన అమ్మాయిగా అన్నాడు శ్రీకృష్ణ. అవును అంటూ శ్రీకృష్ణ వైపు అలా ఆశ్చర్యంగానే చూస్తూ ఉన్నాడు శ్రీనివాస్. అందుకే మీ దగ్గర నుంచోవాలంటే నాకు భయంగా ఉంది. ముందు మీరు వచ్చినప్పుడు అలాగే చూస్తూ ఉండిపోయారు, నాకు భయంగా ఉంటుంది, అలా ప్రవర్తించకండి అంటూ నవ్వాడు శ్రీకృష్ణ. నవ్వేశాడు శ్రీనివాస్. భలే తమాషాగా ఉన్నాయి మాటలు అంటూ ఆ విషయాలన్నీ రేపు ఉదయాన్నే ఇంత సమయానికి రావాలి అని వివరంగా ఏమేం తీసుకురావాలో కూడా అన్నీ చెప్పాడు శ్రీకృష్ణ. ఇక మా నాన్నగారి కంపెనీలో మీరు ఉద్యోగానికి వస్తున్నారా? అయ్యో అయిపోతారు, మా నాన్నగారు మామూలు మనిషి కాదు, కోపిష్టి, మాట్లాడడం మొదలు పెడితే ఆపరు అంటూ నవ్వుతున్న శ్రీకృష్ణ వైపు చూసి నందన మందలించింది. నందన మాట్లాడుతూ రేపు ఉదయం అపాయింట్మెంట్ తీసుకోండి, మీ వదిన గారిని కూడా చూపించండి, డాక్టరు శుభ గారు వస్తారు, ఆమె చాలా చక్కగా ట్రీట్ చేస్తారు అని వివరంగా చెప్పింది నందన. అంతేకాదు మేడం, ఇబ్బంది అనుకోకపోతే కాలేజ్కి దగ్గరలోనే ఏదైనా ఇల్లు రెంట్కు దొరికితే మేము ఉంటాము అన్నాడు శ్రీనివాస్. కాలేజీ పక్కనే ఉన్న అపార్ట్మెంట్లో రూమ్స్ ఉన్నాయి. ఆ అపార్ట్మెంట్ శ్రీకృష్ణ అపార్ట్మెంట్స్ మావే, ఇబ్బంది పడకండి అన్నది నందన. ప్రస్తుతానికి ఉండడానికి కూడా ఇబ్బంది లేదు, ఈరోజు మా ఇంటి దగ్గరికి వచ్చి ఉండండి, పర్వాలేదు, మా నాన్నగారు చంద్రశేఖరరావు గారికి పరిచయం చేస్తాము అన్నది నందన. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. శ్రీనివాస్ ఒక్కడే వెళ్ళి అన్ని విషయాలకు సమాధానాలు తీసుకొని చక్కగా వచ్చాడు. అందరూ కలిసి నందన వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి నిర్ణయించుకున్నారు. నందనకు తెలుగు వాళ్ళంటే ఇష్టం, ఎందుకంటే చంద్రశేఖరరావు గారికి ఆంధ్ర వాళ్ళంటే పంచప్రాణాలు. అందుకే ధైర్యంగా వాళ్ళను ఇంటికి తీసుకెళ్లాలని నిర్ణయించుకుంది. నందన ఫోన్ చేసి, కావేరి హా ఇలా వస్తున్నారు, 5గురు దాకా ఉంటారు, వంట ఏర్పాట్లు చేయించమని అని చెప్పి ఫోన్ పెట్టేసింది. ఒక పక్కకు వెళ్ళి శ్రీకృష్ణ వాళ్ళ కారు ముందు వెళుతోంది. దాని వెనకే శ్రీనివాస్ వాళ్ళ కారు కూడా అనుసరించింది. చంద్రశేఖర్ గారు తన ఇంట్లో హాల్లో కూర్చొనున్నారు ఈజీ చైర్లో. నందన ఫోన్ చేసి విషయం చెప్పి ఆంధ్ర వాళ్ళు వస్తున్నారు అని చెప్పేసరికి ఆయనకెందుకో ప్రేమగా అనిపించింది.
కావేరి నందనను తన ఇంట్లోకి తీసుకెళ్లినప్పటి నుండి స్వతంత్రంగా పనులు చేస్తూ హెల్పింగ్గా ఉంటూ మంచి మనసుతో ఉండడం వల్ల త్వరగా కలిసిపోయిందా ఇంట్లో. కావేరి వంట చేసిందా లక్ష్మమ్మ అని అడిగారు చంద్రశేఖర్ గారు. చేసింది బాబాయ్ గారు అంటూ తమిళ యాసలో చెప్పింది. అలా కావేరి మాట్లాడుతున్నప్పుడు నవ్వుతూ ఉంటారు చంద్రశేఖర్ గారు. ఆమె మాట తీరుకు ముచ్చట పడుతూ కావేరికి ఎంతో ఆనందం అనిపించింది. దిక్కు లేకుండా తను 5 నెలల గర్భంతో ఆ ఇంట్లోకి వస్తే ఆశ్రయం ఇచ్చి ఎంతో చక్కగా చూస్తున్నారు. నందన గారు కూడా హాస్పిటల్కి వెళ్లకుండానే ఒక తోబుట్టిన మనిషిలాగా తనని జాగ్రత్తగా చూస్తూ ఎంతో బాధ్యతగా తను వాడుకునే మందులు ఆరోగ్యకరమైనవన్నీ కూడా కావేరికి ఇస్తుంది. కావేరి ఏమిటిలా జరిగింది నీ జీవితం అసలేమిటి అని అడిగినప్పుడు కావేరి తన గత జీవితం గురించి ఉన్నదున్నట్లు చెప్పేసింది నందనకు. తను ఒక ఆంధ్ర నుంచి వచ్చిన అబ్బాయిని ప్రేమించానని చెప్పింది. ఆ రోజు నందని అడిగిన ప్రశ్నలకు జరిగిన విషయాలు చెప్పింది కావేరి. తను ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకోనివ్వలేదు తన బంధువులు. తన తండ్రి మరణించడంతో కావేరిని స్వయాన బావ వరుసయ్యేవాడే ఎంత ఇష్టం ఉన్నట్లుగా ఆమెను పెళ్లి చేసుకుని చిత్రహింసలు పెట్టారు. తన తల్లి కోసం ఆమె మౌనంగా ఉండిపోయింది. కానీ కొద్ది కాలంలోనే తల్లి మరణించింది. ఇష్టం లేని కాపురం చేసింది భర్తతో. ఎవరినో ప్రేమించిందని తెలిసిన మొండితనంగా కావేరిని కావాలని పెళ్లి చేసుకొని భర్త ఆమెను బాగా హింసించేవాడు. చివరికి కావేరి వాళ్ళ ఇల్లు ఇంకా కొద్దిపాటి ఉన్న డబ్బు దస్కం అన్నీ కూడా స్వాధీనపరుచుకొని నగలు తీసుకొని ఆ రోజు రాత్రి కావేరికి అన్నంలో ఒకలాంటి పసరు కలిపి పెట్టాలి అని తల్లి బిడ్డ ఇద్దరూ చనిపోతారని ప్లాన్ వేయడం కావేరి విన్నది. ఆ మాట్లాడింది కావేరి భర్త, ఆమె అత్తగారు. అంతే, కావేరి భయపడిపోయి అక్కడి నుంచి ఎలాగైనా తప్పించుకోవాలనుకుంది. అందరూ కూడా మాట్లాడుకుంటూ సందడిగా నటిస్తూ ఉన్న సమయంలో ఎవరికీ తెలియకుండా తప్పించుకుంది. కానీ కావేరి భర్త ఊరుకోలేదు. తన మనుషులను పంపించి ఆమెను హతమార్చి ఇంటికి రమ్మని పంపించాడు. అలా కావేరిని వెంబడించారు వాళ్ళు. ట్రైన్లో ఎక్కి అలా చాటుగుండా ప్రయాణం చేసి చివరకు ఎవరూ గమనించడం లేదనుకుని కావేరి దిగేసింది. ఆ తర్వాత శ్రీవాణి ఎదురు రావడం, ఆమెను కాపాడడం, అప్పటికే తనను చంపాలని ఉన్న వాళ్ళు కొట్టడంతో ఆ దెబ్బలు శ్రీవాణికి తగిలి పడిపోవడం అన్నీ కూడా కళ్ళ ముందు జరిగినట్లుగా చెప్పింది కావేరి నందనకు. మరిప్పుడు మీ వాళ్ళ గురించి ఏమీ తెలియదా అని అడిగితే నెంబర్ తెలుసుకొని నేను వేరే నెంబర్ నుంచి ఫోన్ చేశాను. మా ఇంటి దగ్గర ఉన్న ఒకరికి, ఆయన వేరే పెళ్లి చేసుకున్నారు, నా గురించి సంబంధం లేదని, నేనే వేరే ఒకరితో వెళ్ళిపోయానని, ఇదివరకే ఒకరిని ప్రేమించున్న సంగతిని అందరికీ చెప్పి నా కడుపులో పెరుగుతున్న బిడ్డ కూడా వారికి సంబంధం లేదని ముందే పుకారు పుట్టించారు. దాంతో ఇక నేను నా జీవితం ఏమిటో తెలుసుకోలేని పరిస్థితుల్లో పడ్డాను. నా కడుపులో ఉన్న ఈ బిడ్డ ఉండకపోతే నా జీవితం ఏమిటో ఎప్పుడో అంతం చేసుకునేదాన్ని అని చెప్పిన కావేరి మాటకు నందన బాధపడింది. నందన మాట్లాడుతూ, కావేరి మా నాన్నగారని కాదు కానీ ఆయన ఎంతో గొప్ప వ్యక్తి, ఎంతో మందికి ఆశ్రయం ఇస్తారు. తల్లి కూడా లేని మమ్మల్ని ఇంత గొప్పగా పెంచి పెద్ద చేశారు. కాబట్టి నువ్వు ఈ ఇంట్లో ఇబ్బంది పడాల్సిందేమీ లేదు. ఉన్నన్ని రోజులు ఉండు, నీకు ఒక మంచి బ్రతుకు తెరువుని చూపిస్తారు నాన్నగారు అని చెప్పిన నందన మాటలు విని అక్కడే ఉండిపోయింది. వాళ్ళతో కలిసిపోయింది కావేరి. తనను కూడా బిడ్డలాగా చూశారు చంద్రశేఖర్ గారు. తోడ పుట్టిన వాళ్ళలాగా నందన, శ్రీకృష్ణ అందరూ కలిసిపోయారు అని ఆలోచిస్తూ ఉన్న కావేరి ఇంటికొచ్చిన నందన అందరినీ చూసి లోపలికి వెళ్ళింది. వచ్చిన వాళ్ళని గమనించలేదు. ఎవరో వచ్చారు అనుకుంది కావేరి. శ్రీరాములు, శ్రీనివాసుని అందరినీ కూడా చూసిన చంద్రశేఖర్ గారికి చాలా ఆనందం కలిగింది. శ్రీవాణి మెడికల్ కాలేజీలో సీటు కోసం వచ్చిందని విషయాలన్నీ కూడా చంద్రశేఖర్ గారికి శ్రీరాములు చెప్పారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవ్వరూ లైక్ చేయట్లేదు, ప్లీజ్ ఒక లైక్ చేయండి. శ్రీనివాస్ కూడా కొన్ని విషయాలు మాట్లాడుతూ వదినకు మాట రావడానికి చూపించడానికి కూడా వచ్చాము అని చెప్పాడు. మంచి విషయమే, అయితే మా కంపెనీలో మేనేజర్గా వర్క్ చేయడానికి వచ్చేది నువ్వే అన్నమాట అన్నారు చంద్రశేఖర్ గారు. అవును సార్ అంటూ తన అన్న వదినలను చూపించాడు. అలాగే తన చెల్లెల గురించి చెప్పాడు. తమ కుటుంబ విషయాలు అన్నీ చెబుతూ ఉన్నాడు శ్రీనివాస్. లోపల నుంచి అందరికీ కూడా కాఫీలు తీసుకువచ్చిన కావేరి శ్రీనివాస్ వైపు చూసి అలాగే నిలబడిపోయింది. మాట్లాడుతున్న శ్రీనివాస్ కూడా అలాగే ఆగిపోయాడు. కావేరి వైపు అలాగే చూస్తుంటే అలివేలు, అయ్యో ఏమిటి ఆ అమ్మాయి వైపు అలా చూస్తూ ఉండిపోయారు? చూసిన వాళ్ళు ఏమనుకుంటారు, మిమ్మల్ని తప్పుగా అనుకుంటారండి. ఒక్కొక్కసారి అయోమయంగా ఉంటాయి మీ పనులు అంటూ అలివేలు భర్త చెవిలో చెప్పింది. శ్రీనివాస్కి కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. తనను తాను సర్దుకున్నాడు. కావేరికి దుఃఖం కలిగింది. నిజంగా తను చెన్నైలో ఉద్యోగం చేసేటప్పుడు ఎంత ఆనందంగా ఉండేది. అక్కడ విషయాలు ఏమీ తెలియని తనకు ఎంత అండగా ఉండేది. ఎంత మంచి మనసున్న అమ్మాయి. పాపం ఆంటీ గారు ఏమైపోయారు? ఈనాడు దారితోచని మనిషిలా ఈ ఇంట్లో ఒక పని చేసే వ్యక్తిలాగా ఉండిపోయిందా కావేరి అన్నట్లుగా ఆలోచించుకున్న శ్రీనివాస్కి బాధ కలిగింది. ఇంతలో చంద్రశేఖర్ గారు మాట్లాడుతూ శ్రీకృష్ణుని చూసి ఎవరిని చూసినట్లు ఉంది అని అలాగే చూస్తూ ఉండిపోయారట. వాడు ఒకటే నవ్వుతాడు ఇప్పటికీ అంటూ నవ్వుతూ ఉన్న చంద్రశేఖర్ గారి మాటకు శ్రీకృష్ణ నవ్వుతూ వచ్చి శ్రీరాములు వైపు చూసి నవ్వుతూ విషయం చెప్పాడు. శ్రీవాణికి కూడా నవ్వొచ్చింది. ఏమ్మా ఎవరిని చూశారు, ఏమిటది అంటూ నవ్వుతూ ఉంటే, ఏమీ లేదు, మిమ్మల్ని ఏమని పిలవాలి నాకైతే తెలియదు, కానీ మాకు వసుంధర అక్క ఉండేది, ఆమె అచ్చం శ్రీకృష్ణలాగానే ఉండేదని అలివేలు నవ్వుతూ చెబుతూ ఉంటే అలాగే చూశారు చంద్రశేఖర్ గారు. వసుంధర ఎవరు అన్నాడు చంద్రశేఖర్ గారు. ఆదిశేషయ్య గారు వసుధమ్మ గారు అమ్మాయి వసుంధర అని వివరంగా చెప్పాడు శ్రీరాములు. అవునా అని మనిషిని పోలిన మనిషి ఉండడం సహజం అని చెప్పడం, ఆ తర్వాత భోజన కార్యక్రమాలన్నీ సిద్ధం చేయడంతో అందరూ కూడా ఫ్రెష్ అవ్వడానికి వారికిచ్చిన గదిల్లోకి వెళ్ళి తర్వాత భోజనాలు చేశారు.
శ్రీనివాస్ ఆలోచనలన్నీ కావేరి ఇక్కడకు ఎలా వచ్చింది ఏమిటి అని ఆలోచిస్తూ ఒక రకంగా ఉండిపోయాడు. అలివేలుకి అర్థం కాలేదు. ఇంతలో శ్రీవాణి అందరూ కూర్చున్న దగ్గరకు వచ్చింది. శ్రీవాణి చెప్పింది, నన్ను కాపాడింది ఈమె అన్నయ్య అని, వాళ్ళ రూమ్లో నువ్వు అద్దెకు ఉండేవాడివి అని కూడా చెప్పింది అని చెప్పిన శ్రీవాణి మాటలకు చెల్లెల్ని కాపాడిందైతే కావేరి అన్నమాట అని అర్థం చేసుకున్నాడు శ్రీనివాస్. అలివేలు బుంగమూతి పెట్టుకొని కూర్చొని ఉంది. ఏమైంది వదిన అలా ఉన్నావు? అన్నయ్య వైపు చూసి చూడకుండా కోపంగా చూస్తున్నావెందుకు అన్నది శ్రీవాణి. ఏమీ లేదు, మీ అన్నయ్యకు బాగా తెలుసు అంటూ అలాగే ఉండిపోయింది అలివేలు. శ్రీరాములు జానకి దంపతులు చక్కగా రెడీ అయి వాళ్ళు కూడా వచ్చి కూర్చున్నారు. ఏమైంది అన్నట్లు అలివేలు వైపు చూసింది జానకి. ఏమో అన్నయ్య మీద అలిగినట్లుంది వదిన అంటూ చెప్పింది సైగ చేసి శ్రీవాణి. ఏమైంది అన్నట్లు జానకి వెళ్ళి అలివేలు చేపట్టుకొని కళ్ళతోనే సైగ చేసి అడుగుతుంది. శ్రీరాములు మాట్లాడుతూ, అలివేలు అందులో బాధపడాల్సిందేమీ లేదు, మన శ్రీవాణిని కాపాడింది ఆ అమ్మాయి, ఆమె లేకపోతే శ్రీవాణి ఏమైపోతుందో అన్న భయంతో శ్రీనివాస్కు గుర్తుకొచ్చి అలా అయిపోయాడు సడన్గా, అంతే, అంతకన్నా ఏమీ లేదు కదరా అంటూ నవ్వేశాడు. అక్కడ వాతావరణం తేలికపరచడానికి శ్రీరాములు అలా చూశాడు. శ్రీనివాస్ వెంటనే నవ్వు తెచ్చుకుంటూ, ఆ విషయం మరి నాకు చెప్పొచ్చుగా, ఆయన అలా కూర్చుంటే నాకెలా తెలుస్తుంది, అంతమంది ముందు అలా చూస్తూ ఉండిపోతే వాళ్ళు ఏమనుకుంటారు, పాపమైనా కానీ ఆమె అదొకలాగా ఉన్నది కదా, నన్ను చూసి ఎగతాళి చేస్తున్నారు అని బాధపడదు అన్నది కావేరి గురించి అలివేలు. అబ్బా, నీకు విషయం ఇలా అర్థమైందా, పర్వాలేదులే అనుకున్నాడు శ్రీనివాస్. అయినా మీరు వాళ్ళ ఇంట్లో అద్దెకుంటే ఎలా మర్చిపోయారు అంతలా? కొత్త వాళ్ళని చూసినట్లు నోరు వెళ్ళబట్టి అలా చూస్తూ ఉంటే తెలిసిన వాళ్ళకి బాధగా ఉండదా? తెలిసిన వాళ్ళను పలకరించే అలవాటు లేదా మీకు అన్నది అలివేలు శ్రీనివాస్ వైపు చూసి కోపంగా. శ్రీరాములు ఇవన్నీ కాదు, ముందు మనం శ్రీవానికి కాలేజ్ సీట్ కోసం చూడాలి, ఆ తర్వాత మీ వదినకు పాపం చూపించాలిగా అని చెబుతూ ఉన్న శ్రీరాములు మాటలు విని అందరూ మామూలు పరిస్థితికి వచ్చారు.